Hi friends, welcome back to our channel. Friends, మేమైతే ఈరోజు అమెజాన్లోని శివాజీ గెటప్ అయితే మేము ఆర్డర్ ఇచ్చాం. ఈ డ్రెస్ అయితే ఇప్పుడు నేను వేసుకోబోతున్నాను, చూడండి
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఏమేమి వచ్చినాయి చూద్దాం. ఖడ్గం,
ఫ్రెండ్స్.
క్యాప్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
కిరీటం లెక్క కిరీటం లెక్క
అలాగే
డ్రెస్.
ఇది డ్రెస్, పాయింట్, గడ్డం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఏదో గడ్డం.
ఇది పైనుండి వేసుకునే చున్నీ, పైజామా. మనకి ఇందులో పేర్లు వచ్చాయి. అలాగే కమ్మలు కూడా రెండు.
శివాజీ మహారాజ్ వారి కిరీటం అయితే చూడండి ఎంత బాగుందో. మనకైతే మూడు రకాల ఆభరణాలు ముత్యాల హారంలు అయితే వచ్చాయి. కమ్మలు చూడండి ఎలా ఉన్నాయో. శివాజీ మహారాజ్ వారి ఖడ్గం చూడండి ఎలా ఉందో. మనకైతే ఇందులో మీసాలతో కూడిన గడ్డం అయితే వచ్చింది.
ఫ్రెండ్స్, నేను ఇప్పటికీ చాలా రకాల గెటప్ వేసాను. ఈరోజు శివాజీ మహారాజ్ గెటప్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ డ్రెస్ ఎందుకు కొన్నామంటే మాకు ట్వంటీ ఫోర్త్ నాడు యాన్యువల్ డే ఉంది. ఆ రోజు నేను శివాజీ గెటప్ వేస్తున్నాను, అందుకే.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే పాయింట్ అండ్ ఇది కుర్తా, పేర్లు, కమ్మలు అయితే పెట్టారు అండ్ బొట్టు కూడా అయింది. ఇప్పుడు మనం శ్రీ శివాజీ మహారాజు వారి కిరీటం అయితే పెడదాం. ఫ్రెండ్స్ చూడండి, అండ్ మనకు ఒక చున్నీ వచ్చింది. చున్నీ అంతే కదా. అండ్ ఖడ్గం వచ్చింది ఫ్రెండ్స్, ఖడ్గం. ఇప్పుడైతే మనకు Kannayya ఎలా ఉన్నాడు అంటే బాల శివాజీ లాగా ఉన్నాడు. అండ్ ఈ గడ్డం అండ్ మీసాలు పెట్టేస్తే వీర శివాజీ అంటే యుద్ధానికి వెళ్ళిన శివాజీ లాగా ఉంటాడు. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో.
నమో నమో మహేశ్వరి, నమో నమో మహేశ్వరి, జై భవాని, జై భవాని.
ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో ఇంకా మీరు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కూడా.